మా అత్తమ్మ బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. అత్తమ్మ వీడియోలు రావట్లేదని అడుగుతున్నారు అనమాట. నిన్న కొత్తపేటకి వెళ్తే నీ ఫ్రెండ్స్ అడిగిరు, నీ వీడియోలు రావట్లేదు, మీ అత్తమ్మ నిజంగా మాట్లాడింది మీరు రికార్డ్ చేస్తారా లేకపోతే మీరు డైలాగులు ఇస్తే మీ అత్తమ్మ మాట్లాడుతుందా అని అడుగుతారమ్మా.
దేనికి? ఉమ్. అట్లెందుకు? నాది నా నోటికి ఏది వస్తే అది మాట్లాడతా కదా.
నేను చెప్పింది నువ్వు ఎప్పుడైనా మాట్లాడతావా?
ఎందుకు మాట్లాడతా?
ఎందుకు మాట్లాడాలి అంటుంది. నీకు ఎందుకే అంత ఆరాటము?
దేనికి?
మా మా జ్యోతి లేదండి పనమ్మాయి, మూడు రోజులు వెళ్తే వేరే ఆమెను నేను మాట్లాడిన సెవెన్ ఫిఫ్టీన్కి వస్తా అని అనింది. సెవెన్ ఫిఫ్టీన్ తర్వాత ఒక్క నిమిషం కూడా ఆగదు, వెళ్తుంది ఊడుస్తూనే ఉంటుంది, ఇల్లంతా ఊడుస్తూనే ఉంటుంది. అస్సలు అమ్మ ఆగమ్మ ఆమె వస్తా అనింది, ఆమె చేతికి వాచ్ ఉండదు కదా, టైం తెలియదు, రాని అంటే సమాధానం
అరే మీ ఆయన పూజ చేసుకోవాలనుకుంటాడు, పాశవాకిట్లు ఎవరైనా పూజ చేసుకుంటారా? అడుగు, ఎవరినైనా అడుగు.
చేసుకోరు. కానీ ఆమె టైం చెప్తే కొంచెం వెయిట్ చేయాలి. మన ఇంట్లో అమ్మాయి అనుకో అప్పటికప్పుడు టైం టైం వస్తుంది.
ఉమ్.
అందరు మళ్ళీ ఆమె వచ్చిన తర్వాత ఎందుకమ్మా ఇట్లా మా అత్తమ్మని సతాయిస్తున్నావు అని అంటే ఆమెను ఒక్క మాట అననిస్తలేదు.
వాళ్ళు గలీజ్గా మాట్లాడుకుంటారు బేటా మన గురించి, బయటికి పోయి ఎందుకు వాళ్ళతోటి పెట్టుకోవడం.
బయటికి పోయా అట్లా ఉంటుంది మా అత్తమ్మతో.
మళ్ళీ ఎప్పుడైనా పిలిస్తే ఇంటి వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు ఇట్లా మాట్లాడతారు అట్లా మాట్లాడతారు అని అంటారు.